ఒప్పుకో మీరు తీసేయాలి ఎవరు ధరిస్తారు తెల్లబట్టలు ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు మొహాన్ బొట్టన పెట్టున్నారు మన దాదే కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అదన్నా అందుకని ఓలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోవచ్చు మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారం నడితే మాత్రం కచ్చితంగా ఒప్పుకోవమ్మా అంటే కాదమ్మా మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ కొన్ని తెలుసు మరి ఏం చేద్దామని ఏంటి పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకి వచ్చగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందులు ఉన్నారు మేమేం చేయాలి ఆర్బాటం ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్పాటాలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజయుద్ద పనిచేయమని చెప్పారా చెప్పండి అమ్మా

మీ యొక్క జాడ్యం తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త మీది కొత్త కదా ఒకలాంటి సాంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశం ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీలు లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమో వేద ప్రమాణం ఉండదు ఏమి ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయ సేవల డివియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చి బ్రెయిన్లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం పట్టణాల్లో వెళ్తున్నాం ప్రజల్లోకి వెళ్తున్నాం లక్ష మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటల్లా తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు చూడు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళ విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము మాట్లాడాము పిలిస్తే నేను రాలేదు నన్ను పిలిస్తే ప్లేట్ ఇక్కడ పంపించాను చింత అవతల పారేసి నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్ చదువుకున్నాం మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలు ఏమి బాబు ముద్రా బాబు మేము అంత అంత పరిస్థితి తీసుకొస్తుంది అందుకని మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కానీ చేసుకోండి ఏది కానీ చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుందండి పని లేదా పని కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడులో పరమాత్మనుకుంటున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దుపరచాలి మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం పెంచుకుంటారు డాక్టర్ చదివితే మీ డాక్టర్ చదివి మీ అయిందా ఇంట్లో వాళ్ళు ఇష్టమైందా మీ పక్క ఇంట్లో ఇష్టమైందా మీ ఇష్టం అది మీ తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క ఇంట్లో ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాం మీ డాక్టర్ కానీ అలాగే ఎప్పటి నుంచో పక్క విధానం వచ్చి పక్క ఇంట్లో తయారయ్యింది మీరు మీ విషయం చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేనినైనా ఒక ప్రమాణం ఉండాలి అంటుంది ఇప్పుడు మేమేం స్వామి మాట్లాడాలనుకుంటే ఒక ప్రమాణం ఉంటుంది ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మేము మాట్లాడతాం కలియుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటది భాగవత్ ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు స్వామి మాతృజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేమి విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా హాని ఉండదు మీకు కానీ సాంప్రదాయ ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీ పైన ఉంటుంది అందువల్ల బోర్డు మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి శివుడు ఉన్నారు ఉంచుకోండి మాత్రం బోర్డు హైందవ సంప్రదాయం దేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవులు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మార్చి ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు

నమస్కారం చెప్తున్నా ఈ బోర్లు మాత్రం ఆలు రెండు రోజులు మాలుంటారు మా వాళ్ళు ఉంటారు అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు ప్రమోద్ చేస్తాం ప్రకారం బొమ్మలు ఏ జరుగుతున్నది ఎందుకమ్మా ఎందుకని క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు మీరు దాంట్లో